Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నెల్ చూసి భయపడ్డారా ఏంటి? నిజమేనండి బాబు, మేము భయపడ్డాం అనుకున్న వాళ్ళు అందరూ ఒకసారి లైక్ చేసేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా క్రేజీ ఉంటుంది. నిజమేనండి బాబు, చాలా బాగుంటుంది. మన వీడియోస్ ఎవరైనా ఫర్ the first time చూస్తున్నట్టయితే ఒక్కసారి లైక్ చేశారో లేదో చూసుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తారో లేదో కూడా చూసుకోండి. Thank you for subscribing guys. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చలో. వీడియో వచ్చేసి ఏమరా అంటే వనభోజనాలు అనమాట. ఎస్, మేమైతే శ్మశానంలో వనభోజనాలు చేసాము. ఏంటి శ్మశానంలో వనభోజనాలు అని అయితే అనుకుంటున్నారా? వీడియో ఎండింగ్ వరకు మీరే చూసేయండి, క్రేజీ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందని ఇలా ట్రై చేసామన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా క్రేజీ ఫీలింగ్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ అయితే మీరు పక్కా ఫీల్ అవుతారు. ఫీల్ అవ్వకపోతే అలా అడగండి. ఎక్కడికి మేమంతా రెడీ అయిపోతున్నాం అనుకుంటున్నారా? యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అయితే మొత్తం అన్ని ఇక్కడే ప్రిపేర్ చేసుకొని ఒక బగారా రైస్ అయితే ఒక్కటే అక్కడ ప్రిపేర్ చేసుకున్నాం. ఈసారి అలా ఏం కాకుండా మొత్తం ఒక్కొక్క అపార్ట్మెంట్లో అందరూ ఉంటాం కదా, అలా ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటము, రెండు ఐటెంలు అలా అందరం ఇంటి దగ్గర నుంచి ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తెలిసింది కదా, పూజనీయులు, పెద్దనీయులు, గౌరవనీయులు అన్నీ మా అంకులే అనమాట. అంకులే ఫస్ట్ ఆటో అయితే ఎక్కేశారు. ఇంకా మేమైతే బైక్ మీద ఒక టూ త్రీ ఫ్యామిలీస్ బైక్ మీద, కొందరు లేడీస్ అంతా కార్ మీద, కొందరేమో ఆటోలో అయితే మన పిక్నిక్ స్పాట్స్కి అయితే వచ్చామన్నమాట. తెలుసు కదా ఆంటీ పెద్ద భక్తురాలు అనేసి. ఇంకా ఆంటీ ఫస్ట్ మొత్తం తెచ్చిన ఫుడ్ మొత్తం ఒక ప్లేట్లో తీసుకుని వెళ్ళి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాం అనమాట. సో మొత్తం మేము చేసిన ఐటమ్స్ వచ్చేసి రైస్, బగారా రైస్, పులిహోర, తర్వాత గోధుమ నూక రవ్వతో ప్రసాదం, ఇంకా దొండకాయ ఫ్రై, సాంబార్, పప్పు పాలకూర, ఒక పచ్చడి, ఆలు చెనా కర్రీ అనమాట. ఐటమ్స్ బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఏం తినాలో అర్థం కాలేదనమాట, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమందరం అయితే నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు శ్మశానంలో భోజనాలు అనేసి, ఇదే అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి పొలిమేర త్రీ మూవీ ఉంటుంది కదా, దాని షూటింగ్ అనమాట. నిజంగా అయితే ఫస్ట్ నేను మా హస్బెండ్ బైక్ మీద వచ్చామని చెప్పాను కదా, నిజంగా ఇదేం చూసి చూసి ఓర్ నాయన శ్మశానంలో పెట్టారేంట్రా బాబు ఈ సెటప్ అనుకున్నాను. అంటే మేము వచ్చిన దారిలో ఒక క్యారీవన్ చూసాను, ఏదో షూటింగ్ ఏమో అనుకున్నాను, కానీ ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో, సేమ్ సమాధులు చూసి అయితే నా సగం గుండె ఆగిపోయింది. నిజంగా సమాధుల్లాగే ఉన్నాయి గైస్, లిటరలీ అసలు నేను నమ్మలేదు. ఆ కింద ఏమైందంటే బాక్సుల్లా పెట్టారనమాట. సో నాకు అప్పుడు అర్థమైంది, నేను అప్పటి వరకు అది నిజంగా శ్మశానం అనే డైనమాలోనే ఉన్నాను అనమాట. అక్కడ చూసారా గైస్ అసలు ఎలా ఉందో, శవాల్ని కాలుస్తారు కదా, సేమ్ నిజంగా శ్మశానం ఎలాగుందో అలాగే ఉందన్నమాట. నిజంగా ఒక సినిమా తీయడానికి నిజంగా చాలా అంటే చాలా కష్టపడతారు. అక్కడ చూసాను కదా చాలా మంది ముందే వచ్చి వర్క్ చేసి నిజంగా హ్యాండ్స్ ఆఫ్. ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా మేమైతే నైవేద్యం పెట్టడానికి అయితే వచ్చామని చెప్పాను కదా. నైవేద్యం అయితే అక్కడ చిన్న గుడి ఉంటుంది. లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ కూడా నేను వ్లాగ్ ఏం చేయలేదు కానీ వెళ్ళాను, నార్మల్ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు కూడా సేమ్ అదే గుడి, కాకపోతే కొంచెం రీమోడలింగ్ అది చేశారనమాట. ఇంకా మేమైతే నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా బ్యాక్ టు ఎంజాయ్మెంట్ అనమాట. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడే కొన్ని ఆయుధాలు అయితే తెచ్చుకున్నాం అనమాట ఆడుకోవడానికి. యాక్చువల్లీ రింగ్ నేను అక్క వచ్చేసి ఉన్న దగ్గర నుంచి కదలకుండా ఆడుతున్నాం అనమాట. ఇంకా అంకుల్ వచ్చి మాకు ఎలా ఆడాలి అనేది చెప్పేసి చెప్పేశారనమాట.
ఇంకా ఒక్క టెన్ మినిట్స్ ఆడాను కానీ నాకైతే దమ్ము వచ్చేసింది. మొత్తం సిట్ అప్ అండ్ డౌన్ చేయించారు, అటు ఇటు తిప్పించారనమాట. ఇంకా లేడీస్ అందరం ఒకరు షటిల్, ఒకరేమో రింగ్ ఆడుకుంటున్నాం. ఇంకొందరు కూర్చొని చక్కగా కబుర్లు కూడా చెప్పుకుంటున్నారనమాట. యా, ఎప్పుడైనా yearly once or twice or thrice ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ టైం స్పెండ్ చేస్తే చాలా మంచిది. మన బాండింగ్స్ ఇవన్నీ పక్కన పెడితే కొంచెం ఈ బిజీ లైఫ్, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్కి కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. నేను తప్పు మాట్లాడానో రైట్ మాట్లాడానో నాకు తెలీదు. నాకు పర్సనల్గా ఇలా అందరితో ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్ నేను ఫ్యామిలీకి దూరంగా ఉంటాను కదా, నాకు కొంచెం మా అమ్మ నాన్నలతో వీళ్ళందరినీ మిస్ అయిన ఫీల్ అయితే కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకా బ్యాక్ టు వీడియోకి వచ్చేస్తే ఇంకా కొందరు రింగ్ ఆడుకుంటున్నాము, కొందరు కూర్చుంటున్నారు, కొందరు మంచిగా ఆడుకుంటున్నాం అనమాట. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే కొన్ని షార్ట్ ఫామ్లో ఉన్నాయి, కొన్ని లాంగ్ వీడియో ఫామ్లో ఉన్నాయి కదా, అది కొంచెం నెగ్లెక్ట్ చేయండి. మా కెమెరామెన్ తప్పనమాట. అది కెమెరామెన్ అంటే ఎవరు అనుకోకండి, మా అన్నయ్య అనమాట. ఆడు ఎప్పుడైనా నేను వీడియోస్ తీయమని అంటూ ఉంటాను. ఆడేం చేస్తాడంటే నేను అడగక ముందే వీడియోస్ తీసేస్తాడనమాట. అదేమైందంటే నేను అయితే కొన్ని షార్ట్స్లో తీస్తా, కొన్ని లాంగ్ వీడియోస్లో తీస్తా, వాడికి తెలియదు కదా, సో ఏమో ఒకటి తీసిండు. వీడియో మధ్యలో చెప్తున్నానని ఏమనుకోకండి. ఈ మధ్య రీసెంట్ టైంలో నాకు తెలిసింది ఏమంటే, నాకు శత్రువులు ఉంటారు కదా, ఏంటి శత్రువులా అని అనుకోకండి, నేను మనిషినే. సో నా మెంటాలిటీకి నా పర్సనాలిటీకి నాకు శత్రువులు అంటారు. ఆ కామెడీ ఏంటంటే నా జీవితంలో ఏమవుతుందో మా పేరెంట్స్ కన్నా మా హస్బెండ్ కన్నా వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. నేను యూట్యూబ్ వీడియోస్ ఎక్కువగా ర్యాండమ్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, అయితే వాళ్ళు నా యూట్యూబ్ వీడియోస్ అన్ని టీవీలో చూస్తారంట. టీవీ అయితే టీవీ, మొబైల్లో వస్తే మొబైల్, అన్నిసార్లు చూస్తారనమాట. Thank you so much haters, మీకు తెలియకుండానే నాకు చాలా మంచి పని చేస్తున్నారు. అలాగని అక్క ఇప్పుడు నువ్వు చెప్తే రేపు నుంచి వాళ్ళు చూడరు కదా అంటారేమో, అలాగేముండదు. మన లైఫ్లో ఏమవుతుందో మనకన్నా వాళ్ళకే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. పక్కాగా నా వీడియోస్ అన్నీ చూస్తారు, వాళ్ళకి తెలియకుండా నాకు చాలా మంచి చేస్తున్నారు. ఒకటి రెండు వ్యూస్ అయితే వస్తున్నాయి. Thank you so much. శత్రువులు అంటే మీరు మళ్ళీ పెద్ద యుద్ధాలు అలాంటివి అనుకోకండి బాబు. వెరీ సింపుల్, మనల్ని తక్కువ చేసి చూడడము, మన కోసం బ్యాక్ బిచ్చింగ్ చేయడము, మనల్ని అవమానించడం, మనల్ని కించపరచడం. ఒక పర్సన్కి హర్ట్ చేయడానికి ఇంతకన్నా బెస్ట్ రీజన్స్ ఏమైనా ఉంటాయా? సో నేను అందుకే అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉంటాను అనమాట. సో అలాంటి హేటర్స్ అందరూ నా వ్యూవర్సే. Thank you so much viewers. ఇంకా సింపుల్గా మంచిగా డ్యాన్స్ అయితే చేసుకున్నాం. మైండ్ రిఫ్రెష్ అవ్వాలంటే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఒక టీవీలో మంచి సాంగ్ పెట్టుకొని గెంతండి గైస్. నిజంగా స్ట్రెస్ ఉన్నా ఏమున్నా మొత్తం డిలీట్ అయిపోతుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మన చుట్టూ ఎవ్వరు లేరనుకుంటాం, మన చుట్టూ ఎంతో మంది ఉంటారు. మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మనం ఎవ్వరు లేరని ఎప్పుడు బాధపడక్కర్లేదు. మన చుట్టూ ఉన్న వాళ్ళని మనకి మన మంచిగా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు. మనం మనలో ఏదైనా నెగిటివ్గా ఉంటే పక్కాగా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా నెగిటివ్గానే ఉంటారు. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మొత్తం ఫస్ట్ అయితే చిన్నపిల్లలు, పిల్లలు వాళ్ళందరూ అయితే తినేశారు. నేను కూడా మిక్కి తినిపించేశాను అనమాట. ఇంకా తర్వాత జెంట్స్ తిన్నారు, తర్వాత మేము లేడీస్ అంతా కూర్చొని అయితే తిన్నామన్నమాట. ఈ కెమెరామ్యాన్కి నేను ఎన్నిసార్లు చెప్తాను, కొన్ని షార్ట్ వీడియోస్లో తీ, కొన్ని లాంగ్ వీడియోస్లో తీయు అనేసి. ఈ కెమెరామ్యాన్ అర్జెంట్గా మార్చేయాలి గైస్. ఈ కెమెరామ్యాన్ ఎవరో కాదు గైస్, మా హస్బెండ్ అనమాట. నేను ఎన్నోసార్లు చెప్తాను కొన్ని లాంగ్ వీడియోస్ లాగా తీయు, కొన్ని షార్ట్స్లా తీయని, అస్సలు వినరు అనమాట. నాకు నచ్చినట్టు తీస్తాను అంటారు. మరి నేను నేనేం చేస్తాను, నాకు వచ్చినట్టు ఎడిటింగ్ చేసి పెడతాను. ఇంకా లైట్గా పిల్లలకైతే గేమ్స్ అయితే పెట్టామన్నమాట. చాలా సింపుల్ గేమ్స్, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా వీళ్ళు, మళ్ళీ బీభత్సం సృష్టించే గేమ్స్ అయితే అసలు పెట్టాం. మా వాళ్ళు అసలుకి డీగాలన్నమాట, పడిపోయారు అనుకోండి మామూలుగా ఉండదు. ఇంకా పిల్లలతో పాటు మా హస్బెండ్ కూడా గేమ్ ఆడారనమాట. యాక్చువల్లీ ఈ టక్కా ఫోర్కి మేము పెద్ద థ్రెడ్ అయితే ఉంది అక్క వాళ్ళ దగ్గర, అది అడగడానికి వెళ్ళి నేను మర్చిపోయి మాటల్లో పడి మర్చిపోయాను అనమాట. అయితే అక్కడ ఒక పాప అయితే స్కార్ఫ్ వేసుకొచ్చింది అనమాట, అది మాకు బాగా ఉపయోగపడింది. ఇంకా టక్కా ఫోర్ లాగా చిన్న చిన్నపిల్లలాగా మేమందరం కూడా చిన్నపిల్లలు అయిపోయినాం. ఫస్ట్ గర్ల్స్ గర్ల్స్కి, తర్వాత బాయ్స్ బాయ్స్కి, తర్వాత మేమంతా కూడా ఆడామన్నమాట. చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించింది. ఒకేసారి అందరం చిన్న చిన్న పిల్లలు అయిపోయినట్టు అయితే అనిపించింది అనమాట. అంకుల్ ఏమన్నారు, wife and husband wife and husband అయితే ఆడండి అన్నారు. మా హస్బెండ్ అయితే నన్ను ఒక్క లాక్ అయితే లాగేశారనమాట. ఇంకా సో ఇంకా లేడీస్ అందరం ఒక సైడ్, జెంట్స్ అందరం ఒక సైడ్ అయితే చాలా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట నాకు ఇది. ఇంకా పిల్లలు అయితే గెలిచారు కదా, ఇంకా ఒక్కొక్కరికి ఇంకా చిన్న చిన్న గిఫ్ట్స్ లాగా అయితే ఇచ్చామన్నమాట. అంటే మీరు చూసే ఉంటారు స్కెచ్లు, పెన్సిల్, ఎరేజర్, స్కేల్ అన్నీ ఉంటాయి కదా ఒక ప్యాకెట్, అలా ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఇచ్చామన్నమాట. కింద అక్క ఉంటుంది కదా, అవన్నీ వెళ్ళి విశాల్ మార్ట్లో అయితే తీసుకొచ్చింది. అంటే అక్క వాళ్ళకి హాఫ్ టికెట్స్ అనమాట. మీకు వేజ్ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి పెన్సిల్స్కి వీటికి అంత యూజ్ ఏమి ఉండదని వాళ్ళకైతే చిన్న చిన్న పెన్సిల్స్ బాక్సెస్లో అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందు మొత్తం అందరితో కపుల్ డాన్స్ అయితే చేపించామన్నమాట. మా అపార్ట్మెంట్లో అందరూ డాన్సర్సే, కాకపోతే సిగ్గు అనమాట. స్టార్టింగ్ ట్రబుల్ అందరికీ స్టార్టింగ్ ట్రబులే. వన్స్ స్టార్ట్ చేస్తే అసలు ఎవరు ఆగరు, అందరూ మంచిగా చేస్తారనమాట. ఇంకా మమ్మీ డాడీ అందరూ అక్క వాళ్ళతో అందరితోని చేపించాను. ఈ వీడియో క్లిప్ మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు. పార్ట్ వన్ పార్ట్ టూలో ఎందుకు పెట్టానంటే మొత్తం ఒకటే చేస్తే నాకు కాపీ రైట్స్ పడ్డాయి అనమాట. సో నేను అందుకనే పార్ట్ వన్ పార్ట్ టూలో అయితే పెట్టాను అనమాట. ఇంకా వనభోజనాల ఎక్స్పీరియన్స్ ఎలాగుందో అంకుల్ని అడిగేద్దామా?
ఈరోజు కార్తీక మాసం శుభ సందర్భంగా హెచ్ఎంటి కాలనీలోకి వనభోజనాల పర్పస్ వచ్చామండి.
వనభోజనాలకు. ఎస్,
కాకపోతే ఇక్కడ హెచ్ఎంటి కాలనీ మొత్తం శ్మశాన వాతావరణం అలుముకుని ఉంది.
ఎవరిదా?
శ్మశాన వాతావరణం మొత్తం అలుముకుంది, మామూలుగా లేదు. ఇక్కడ షూటింగ్ జరుగుతుందంట పొలిమేర త్రీ. ఆ పొలిమేర త్రీ వల్ల శ్మశానంలో మేము కార్తీక మాసం ఒక శుభకార్యం చేసుకోవాల్సి వచ్చింది.
ఎస్, వనభోజనాలు ప్రసాదం ఎలా పెట్టాను?
వనభోజనాలు
ప్రసాదం చెప్పండి.
ఇక్కడ దేవతకి, ఇక్కడ ఉన్న దేవతకి నైవేద్యం పెట్టాలండి.
నైవేద్యం పెట్టాం.
ఇక్కడ కోఆపరేషన్ ఇస్తున్నాం ఆవిడ బిట్టు బిట్లు కోఆపరేషన్ కోఆపరేషన్ ఇస్తుందా.
Yes yes little bit నై కోరస్ కోఆపరేషన్ నై.
అయితే దేవతకి ముఖ్యంగా ప్రసాదం పెట్టడానికి వెళ్ళినప్పుడు శ్మశానంలో వెళ్ళామంటే నమ్మండి మీరు, భయంకరమైన ప్రేతాత్మల మధ్యలోంచి ఒక దేవతకి నైవేద్యం తీసుకుని వెళ్ళాము.
ఓకే ఓకే. అక్కడ నుంచి ఒకటి భూ
కాకపోతే సుఖంగానే జరిగింది ప్రయాణం మొత్తం.
ఐస్ క్రీమ్ వాడు పడట్లేదని ఫీల్ అవుతాను.
ఈ మధ్యలో కుల్పి వచ్చిందండి.
అంకుల్తో ఫన్ ఎవరు అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. అంకుల్తో ఇంకా ఏమైనా కావాలా కామెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe. Bye.